అలాగే ఇక్కడ అంటే వైసీపీ పార్టీ కోసం ఇందాకలా మీరు అన్నారు కాబట్టి అడుగుతున్నాను. జగన్ గారు ఈ మధ్య అంటే మీరు కూడా గమనించే ఉంటారు, అప్పట్లో జగన్ గారి మీద ఒక అపోహ ఉండేది. ఏంటి అంటే ఎక్కువగా అంటే ప్రెస్ మీట్లకి రారు, అంటే మీడియా సమావేశాలుకి రారు, రికార్డెడ్గా అంతా ఉంటుంది ఇలాగని చెప్పి.
అవును,
కానీ ఈ మధ్య ఆయన మీడియా సమావేశాలకు వస్తున్నారు, అంటే ఎక్కువ ఎక్కువ మీడియా సమావేశాలు పెడుతూ ఉన్నారు. సో అందులో ఒక మాట అన్నారు, జగన్ టూ పాయింట్ ఓ అంటే ఆ మధ్య టీడీపీ వాళ్ళు chandrababu గారు chandrababu టూ పాయింట్ ఓ అన్నారు వాళ్ళు.
అదే అదే అదే
సో అంటే సో ఆ అగ్రెసివ్నెస్తో ఎలాగా అయ్యారు.
అదే
ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కాదంటలేదు. ఇప్పుడు జగన్ టూ పాయింట్ ఓ అంటున్నారు. సో నెక్స్ట్ ఆయన చాలా అగ్రెసివ్గా వెళ్తాను, అందరినీ కలుపుకొని వెళ్తాను, పార్టీలో ఉండే ఎవరిని ఈసారి నిర్లక్ష్యం చేయను అని చెప్తూ ఉన్నారు. సో chandrababu గారు ఇంతకు ముందు chandrababu గారి మీద ఏ ఆరోపణలు అయితే ఉండేవో పార్టీ పరంగా, అంటే ఆయన ప్రభుత్వాన్ని పట్టించుకుంటూ పార్టీని నిర్లక్ష్యం చేశారు, అందుకే మనం ఓడిపోయామని చెప్పి వాళ్ళ సానుభూతి పరులు టీడీపీ వాళ్ళు అనేవారు.
అనేవారు.
సో ఆయన మారారు అని ఆ తర్వాత అయ్యింది. ఇప్పుడు జగన్ గారు కూడా మారుతారంటున్నారు. సో జగన్ గారు నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం ఉందా?
చూడండి, ఏ ఒక పక్క పార్టీ పూర్తిగా నిర్వీర్యమైపోతుంది, పార్టీ నాయకులందరూ వదిలేస్తున్నారు. వైసీపీ గతంలో ఉన్న గతంలో మీడియాకు వచ్చి సమక్షంలో మాట్లాడే వాళ్ళు ఎవరు ఈ రోజున కనపడటం లేదు. సో కొంత వైసీపీ ఒక రకంగా చెప్పాలంటే విచ్ఛిన్నం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే.
సో వాళ్ళ పార్టీలో కొంత ఉత్సాహాన్ని నింపటానికి, పోయే వాళ్ళని కొంతమంది ఆపటానికి ఆయన ఆలోచనలు ఆయన చేయొచ్చు. టూ పాయింట్ ఓ అనుకోవచ్చు, ఈసారి ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్ one seventy five మళ్ళీ అనుకోవచ్చు. కాదు, వాస్తవాలు గ్రౌండ్లో పరిస్థితుల్లో చూస్తే అది కోలుకోవటం చాలా కష్టం. వైసీపీ కోలుకోవటం, ఈ కూటమి చాలా బలంగా ఉంది. ఇది అన్ని రంగాల్లో మీరు చూస్తే ఓవరాల్ పర్ఫార్మెన్స్ అని కాదు, chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి చాలా బలంగా ఉంది. సో తమ కాడర్ని ఉత్సాహపరచడం కోసం లేదా నిలబెట్టుకోవటం కోసం ఆయన చేసేటువంటి ప్రయత్నం ముప్పు తిప్పలు పడవచ్చు. కాకపోతే ప్రస్తుతానికి మాత్రం నాలుగు సంవత్సరాల తర్వాత కాదు కదా, పద్నాలుగు సంవత్సరాల తర్వాత కదా రాదేమో అని ఉంది. కానీ కానీ ఎట్ the same time కూటమిలో మన నాయకులందరిలో chandrababu నాయుడు గారితో సహా ప్రతి ఒక్కరికి తెలుసు, మనం నేల మీద కాలు ఉంచి మనం మన ఆలోచన చేయాలి. ఆకాశంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఆకాశంలో ఆయన విహరిస్తూ why not one seventy five, అది అతి ఆత్మవిశ్వాసం. అది ఒక రకంగా చెప్పాలంటే అది మరి పొగరనాలో. సో కాబట్టి ఈ రోజున ఆయన చేసినటువంటి తప్పు కూటమిలో ఉంది.
సో
మనం జాగ్రత్తగా చేయకపోతే ప్రజలు వారి మనసును మార్చుకోవటం వారికి పెద్దగా టైం పట్టదు. కాబట్టి మనం నిర్లక్ష్య భావంతో కాదు, మనం ఎటువంటి మరి అరగెన్స్తో ఉండకూడదు అన్నటువంటి ఆలోచన ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా ఉంది.
సో జగన్ గారు ఓడిపోవడానికి ఆ అతి విశ్వాసం అనేదే ఇందాక మీరు పొగరు అన్నారు.
అరగెన్స్ దానికి తెలుగు
అదే అదే సరే సరే, మీ మాటని చెప్తూ ఉన్నాను నేను, నేను నా మాట కాదు సార్, ఇది నా మాట కానే కాదు.
అదే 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 అదేలేండి, కరెక్ట్ కరెక్ట్.
సో
అతి కాన్ఫి ఓవర్ కాన్ఫిడెన్స్, మనం మనకు తిరుగులేదు, అరగెన్స్ ప్రధాన కారణం, అరగెన్స్ ప్రధాన కారణం అదే ఓటమికి.
అంటే అదే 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 కారణం అంటారా అండి? అంతేనా?
రెండవది అనవసరంగా రెచ్చగొట్టడం, ప్రతి ఒక్క ఇక మేమే ఎప్పుడు ఉంటామన్నటువంటి ఒక ఆలోచనతో ప్రజలు ఒక రకంగా చెప్పాలంటే వైసీపీని మరి నేల మీదకు దించారు. ఎవరూ శాశ్వతం కాదు రాజకీయాల్లో, సరిగ్గా పనిచేయకపోతే ఎవరికైనా ప్రజలు మరి తీర్పు ప్రజా తీర్పు వ్యతిరేకంగా వస్తుంది అన్నది ఆయన ఓటమి నుంచే అందరూ నేర్చుకోవాలి. కూటమి నాయకుల్లో కూడా ఆలోచన ఉన్నది కాబట్టి ఒళ్ళు కొంచెం అందరూ జాగ్రత్త పెట్టుకొని, మీరు అటువంటి మాటలు ఈ గవర్నమెంట్లో వింటలేదు చూసారా. మీరు ఏ మంత్రులు కూడా అప్పుడు ఒక రకంగా విర్రవీగి మాట్లాడేవారు.
ఓకే.
ప్రధాన కారణం అదే ఓటమికి. pawan kalyan గారు వైజాగ్ వచ్చినప్పుడు రానివ్వకుండా తిరగనివ్వకుండా చేయటము, మేము రానియమంటాము. chandrababu నాయుడు గారు వైజాగ్ వచ్చినప్పుడు కోడిగుడ్లు వేయటము, ఇవి పెద్దరికం అనిపించుకోవు. ఒక పక్క అది ప్రధాన కారణం అయితే దానివల్ల రెచ్చగొట్టారు మీరు, ప్రతిపక్షాలని రెచ్చగొడితే సానుభూతి ఏర్పడుతుంది తప్పితే మరొకటి కాదు. సో కాబట్టి అది ఓటమికి ప్రధాన కారణం. ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ నేల మీద కాలు పెట్టి ప్రభుత్వాన్ని నడుపుతోంది. దీనిలో ఎక్కడా కూడా అహంకారానికి తావులేదు. అహంకారంగా ఏ వ్యాఖ్యలు ప్రధాన నాయకులు చేయగా నేనైతే చూడలేదు.
సార్, ఇప్పుడు chandrababu గారితో కానీ లేకపోతే టీడీపీ ముఖ్య నాయకులు లోకేష్ గారు ఇలాంటి వాళ్ళతో కానీ జీవీఎల్ గారి I mean ఆ ప్రయాణం ఎలా ఉంది అంటే ఆ ఇది ఎలా ఉంది, ఫ్రెండ్షిప్ ఎలా ఉంది? ఫ్రెండ్షిప్ అనొచ్చా అండి?
నాకు పరిచయం పరిచయం నాకు మంచి పరిచయం ఉంది, కానీ రెగ్యులర్గా మాట్లాడవలసిన అవసరం కానీ వారికి తీరిక కానీ ఉండదు. కాబట్టి వారు గెలిచిన తర్వాత కొన్ని సందర్భాల్లో కలవటం జరిగింది. నాకు chandrababu నాయుడు గారు ముప్పై సంవత్సరాలుగా తెలుసు.
ఓకే.
సో కాబట్టి కొత్త పరిచయం కూడా కాదు. రాజకీయంగా
అంటే మీ మీరు షెఫాలజిస్ట్గా ఉండేటప్పుడు అండి?
చాలా దగ్గర పరిచయం ఉండేది. చాలా అనేక సందర్భాలు
కదా, అప్పుడు అప్పుడు మీరు టీడీపీకి అయినా వర్క్ చేశారండి షెఫాలజిస్ట్గా?
చేసి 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 చేశాను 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 ఆయన ముఖ్యమంత్రి చేశాను చేయటం అది ప్రొఫెషనల్ వర్క్.
చేశారా? ఆహా.
అప్పుడు నేను ఏ పార్టీలో లేను, అప్పుడు నేను ఇంకా బీజేపీలో కూడా రాలేదు.
ఓకే. అవును అవును.
అప్పుడు నేను ప్రొఫెషనల్ సెఫాలజిస్ట్గా చేశాను, అప్పుడు చేశాను. కాబట్టి నాకు ఆయనకు అంత అంత సంవత్సర పరిచయం. కానీ మేము పార్టీలుగా విభేదించినప్పుడు వ్యక్తిగతంగా కాకుండా పొలిటికల్గా ఆయనతో నేను చాలా స్ట్రాంగ్గా విభేదించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. బట్ వ్యక్తిగతంగా ఎప్పుడన్నా ఆయన అంటే గౌరవమే నాకు. సో అది వ్యక్తిగత గౌరవం ఇప్పటికీ నిలబడింది.
అంటే ఇది నేను ఎందుకు అడుగుతున్నానంటే అండి, అప్పట్లో జగన్ గారికి ఫర్రగా ఉండే బీజేపీ నాయకుల్లో జీవీఎల్ గారి పేరు గట్టిగా వినిపించేది, చాలా గట్టిగా వినిపించేది.
అది ఓకే.
అంటే చంద్ర అప్పట్లో chandrababu గారికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళు కానీ జగన్ జగన్ గారికి చాలా సపోర్టివ్గా ఉండే పేర్లలోని బీజేపీ నాయకులు కొంతమంది, అంటే బీజేపీకి సంబంధించి అన్ఫార్చునేట్గా ఈ విషయం చెప్పాల్సి వస్తుంది సార్, బీజేపీకి సంబంధించి ఏంటంటే కొంతమంది టీడీపీకి సపోర్ట్, కొంతమంది వైసీపీ సపోర్ట్గా ఉండేవారని వినిపించేది.
అదే ఓకే అనేవాళ్ళు అదే అదే ఇది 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 ఇక్కడ మాకున్న దురదృష్టం ఏంటంటే ఇక్కడ మీడియాలో ఉన్నటువంటి ప్రాబల్యం టీడీపీకి వైసీపీకి ఉన్నటువంటి ప్రాబల్యం మాకు లేదు. సోషల్ మీడియాలో కూడా లేదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు వేల మంది వాళ్ళ సోషల్ మీడియా వారియర్స్ అనో అనేక మంది ఈవెన్ పెయిడ్ వాలంటీర్స్ని కూడా నడిపేవాళ్ళు. అది సాధారణంగా ఇది జరుగుతుంది.
కాదు, బీ బీజేపీ ఎప్పుడు నడపలేదు సార్?
లేదు బీజేపీ
అంటే స్టేట్ వైజ్గా కాదు, కనీసం సెంట్రల్ వైజ్గా.
లేదు, చాలా తక్కువ, చాలా తక్కువ. మరి ఈ రాష్ట్ర విషయం అయితే నేను చెప్పగలను, మాకు పనిచేస్తే పది మంది మీడియా సోషల్ మీడియా సెల్లో పని చేయొచ్చేమో కానీ అది బేసిక్ వర్క్ చేయటం కోసం పోస్టర్స్ డిజైన్ అంతే కానీ మాకు ఇట్లా పెయిడ్ వాలంటీర్స్ రాష్ట్ర వ్యాప్తంగా లేరు.
ఓకే ఓకే.
ఈ రాష్ట్రంలో రాజకీయం ఏంటంటే you have to be either, మీరు టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాల్లో నేను వైసీపీకి అనుకూలంగా మాట్లాడిన ఒక్క సందర్భం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి బాగా పరిపాలన చేస్తున్నాడు, లేదా మంచి ముఖ్యమంత్రి, లేదా ఏదో బాగా చేశాడని చూపించి టీడీపీని ఎక్కువ విమర్శించారు కాబట్టి, టీడీపీని గతంలో విమర్శించారు కాబట్టి వీళ్ళు వైసీపీ, వీళ్ళు వైసీపీని విమర్శించారు కాబట్టి వీళ్ళు టీడీపీ. సో ఇటువంటి ముద్ర వేయటం అన్నది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అలవాటు. ఇది దానిలో భాగంగానే అది వాస్తవం కాదని అందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు తెలుసు కానీ రాజకీయం నడపాలి కదా. రాజకీయం నడపాలంటే బీజేపీలో ఉన్న మాకు అనుకూలంగా మాకు ఏవైతే మాకు అనుకూలంగా ఉంటే మీరు మంచివాళ్ళు, మాకు అనుకూలంగా లేకపోతే బీజేపీకి అనుకూలంగా ఉంటే మాకు పడదు, మాకు వైసీపీకి అనుకూలంగా ఉండాలి లేదా టీడీపీకి అనుకూలంగా. ఇది వాళ్ళ అపోహ. బీజేపీలో ఎవరు కూడా ఏ పార్టీకి అనుకూలం కాదు, బీజేపీకి మాత్రమే.
సార్ నేను అంటే చాలాసార్లు అంటే ఎలక్షన్ తర్వాత మనం ఇంటర్వ్యూ చేయలేదు, ఇదే first interview.
Right right right
So అందుకని అడుగుతున్నాను, కొంచెం ఆ పాత విషయాల్లో కూడా వెళ్తున్నాను.
రైట్
అప్పట్లో మీ బీజేపీ రెండు కళ్ళ సిద్ధాంతం అనేది ఉండేది అని వినిపించేది. అంటే ఇది నేనంటుంది కాదండి, కొంతమంది అంటున్న విషయం ఏంటి అంటే అప్పట్లో మీరు అంటే కూటమి ఏర్పడక ముందు మీరు అటు టీడీపీతో ఇటు వైసీపీతో ఇద్దరితో సమదూరం పాటిస్తున్నట్టే, అలాగే సమంగా అంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కూడా చేసేవారు బీజేపీ పార్టీ.
రైట్
అంటే రెండు పార్టీల్ని తన వరలో ఉంచుకుంది, ఎప్పుడు ఎవరు అవసరం అయితే వాళ్ళని ఉపయోగించుకుందాము అని వినిపించేది. అట్లాగే రెండు కళ్ళ సిద్ధాంతంతో ఏమైనా చేసిందా అండి బీజేపీ పార్టీ ఎలక్షన్ ముందు?
రెండు కలిసి దాని కాదు. చూడండి, ఇప్పుడు ఆ సమయంలో వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది ఒక రా అధికారంలో ఉన్న పార్టీతో, ప్రభుత్వంతో, పార్టీతో కాదు, కేంద్రానికి కేంద్రం అవసరాలు రాష్ట్రానికి ఎన్నో ఉంటాయి. మా కేంద్రానికి రాష్ట్రంతో అవసరాలు ఉండవు. కానీ పార్లమెంటు సమన్వయం కోసం ఒక్కొక్కసారి అనేక పార్టీల సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది. మేము బీఆర్ఎస్ సపోర్ట్ అడిగేవాళ్ళం, వైసీపీ సపోర్ట్ అడిగేవాళ్ళం, బీజేడీ సపోర్ట్ అడిగేవాళ్ళం. మరి అటువంటి బీజేడీని మేము ఒడిశాలో ఓడించి వాళ్ళపైనే మేము అధికారంలోకి వచ్చాం కదా. మాకు ఇదే అపోహ, అపవాదు ఇది ఉండేది, వీళ్ళు బీజేడీకి ఫ్రెండ్స్ అని, అట్లాగే బీఆర్ఎస్, ఇట్లా ఇవన్నీ అపోహలే. కానీ ఒక రెండు ఒక ప్రభుత్వం రాష్ట్రంలో ఉందంటే దాంతో సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత కేంద్రానికి ఉంటుంది. ప్రతి ఒక్కరితోనూ తగాదా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రెండవది, పార్లమెంటరీ సపోర్ట్ కోసం అన్ని పార్టీలతో సమన్వయం చేసుకోవాల్సింది. అప్పుడు మాకు టీడీపీ కూడా సపోర్ట్ ఇచ్చేది అన్ని బిల్లుల్లో, కానీ టీడీపీ స్ట్రెంగ్త్ తక్కువ.
కానీ కానీ ఆ టైంలోని టీడీపీ సపోర్ట్ని వైసీపీ వాళ్ళు ఏమనేవారంటే మోదీ గారికి దగ్గర అవడం కోసం chandrababu గారు అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టు అనేవారు రాజకీయ పరంగా.
ఇప్పుడేమో ఇంత ఏమో మీరు జీవీఎల్ చాలా దగ్గర, ఇప్పుడేమో మోడీ గారే జగన్కి చాలా దగ్గర అంటున్నారు.
ఏమో.